వచ్చినటువంటి మీడియా మిత్రులకు మరియు కూడి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రత్యేకమైనటువంటి ఒక ఏర్పాటు అనేది మనం చేసుకోవడం అనేది జరిగింది. ఈ మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి చాలా సమస్యలు అనేవి అక్షర జ్ఞానం తెలియని ఆదివాసుల పక్షాన ఎవరు నిలబడి మాట్లాడడం కూడా సాధ్యం కావట్లేదు. వాళ్ళ యొక్క హక్కులు, వాళ్ళ యొక్క చట్టాలు, వాళ్ళ యొక్క స్వేచ్ఛకు, వాళ్ళ యొక్క స్వతంత్రానికి కూడా ఈరోజు విఘాతం కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వారు జీవించే విధానాన్ని కూడా కోల్పోతున్నారు. కావున ఈరోజు ఆదివాసీ హక్కుల పరిరక్షణ సమితి, ఆదివాసీ రైట్ ప్రొటెక్షన్ కమిటీ అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆదివాసుల యొక్క రాజ్యాంగపరమైనటువంటి హక్కులకు, అక్షర జ్ఞానం తెలియని ఆదివాసుల పక్షాన నిలబడి ప్రశ్నించే గొంతులాగా ప్రతి ఒక్క గ్రామాల్లో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వరకు చేరే విధంగా వారి యొక్క సమస్యలను పరిష్కరించే దిశ వైపు మనము ముందడుగు వేసుకొని వెళ్ళగలుగుతున్నాము. కావున ప్రజలంతా కూడా ఈ యొక్క ఆదివాసీ హక్కుల పరిరక్షణ సమితికి సపోర్ట్ చేయవలసిందిగా మరియు వారి యొక్క సమస్యలను మా యొక్క ఆదివాసీ హక్కుల పరిరక్షణ సమితి సభ్యులకు తెలియజేసినట్టయితే పరిష్కార దిశ వైపు ఏ సంబంధిత అధికారులకు తెలియజేస్తూ వారి యొక్క సమస్యను పరిష్కరించుటకు కూడా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఉన్నా మనం చట్టబద్ధంగా పొందవలసిన హక్కులు పొందలేకపోతున్నాం. ఈరోజు చెట్టును చూపించి కాయలు అమ్మేస్తున్నారు. దళారులు, మధ్యవర్తుల చేతిలో చాలా చిన్న భిన్నమైపోతుంది ఆదివాసుల జీవితాలు. కావున ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకొని ముందడుగు వేయాలని, ఉన్న గుర్తులను చెరుకు కోసం ఆదివాసీ హక్కుల సంస్థ ఆదివాసీ జరిగింది. కాబట్టి మీరంతా కూడా ఈ యొక్క ఆదివాసీ హక్కుల పరిరక్షణ సమితిని ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాము.